బ్రేకింగ్ లో చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. జిల్లాలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో ఆయన వ్యవహరించిన తీరు ప్రోటోకాల్ ఉల్లంఘనగా మారడం చర్చనీయాంశమైంది. సమయానికి కలెక్టర్ హాజరు కాకపోవడంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జాతీయ జెండా ఆవిష్కరించారు. సిరిసిల్లలో ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా వందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. అయితే జిల్లా ప్రథమ పౌరుడైన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాత్రం సమయానికి వేడుకలకు చేరుకోలేదు. ఆయన కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు కొంతసేపు వేచి చూశారు. సమయం మించిపోతుండటంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కలెక్టర్ లేకుండానే జాతీయ జెండా ఎగరవేసి వందనం సమర్పించారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. జిల్లాలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో ఆయన వ్యవహరించిన తీరు ప్రోటోకాల్ ఉల్లంఘనగా మారడం చర్చనీయాంశమైంది. సమయానికి కలెక్టర్ హాజరు కాకపోవడంతో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ రవీందర్ అందిస్తారు. రవీందర్, ఏం జరిగింది? యాక్చువల్లీ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు ఆలస్యంగా వచ్చారంటున్నారు కలెక్టర్.
ఎస్ రమణ, అయితే ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒకవైపు అక్కడ నిర్వహించడం జరిగింది. అయితే సందీప్ కుమార్ ఝా నిర్లక్ష్యం పెద్ద వివాదానికి దారితీస్తుందనే చెప్పవచ్చు. అయితే పోలీసు పెరేడ్ గ్రౌండ్ లో ఇవాళ ఆవిష్కరణ సందర్భంగా కూడా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ వేడుకల్లో కీలక అధికారిగా వ్యవహరించాల్సిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆలస్యంగా హాజరయ్యారని, ఒకవైపు ముఖ్య అతిథిగా వచ్చిన ప్రభుత్వ విప్ కూడా ప్రోటోకాల్ పాటించకపోవడము, ఆ కలెక్టర్ తర్వాత రావడంతో కూడా ఒకవైపు అక్కడ చాలా వరకు అక్కడ ఉన్నవారైతే దాన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వ విప్ వచ్చినప్పటికి కూడా అతను వచ్చి వెయిట్ చేసినప్పటికి కూడా ఇంకా ఆ కలెక్టర్ రాలేదు. సమయానికి రాకపోవడంతో కూడా అక్కడ జెండా ఆవిష్కరణ కూడా లేట్ అయిన పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఒక దానికి సంబంధించిన ఆ చర్చ మాత్రం రావడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ రోజు సందీప్ కుమార్ ఝా జిల్లా కలెక్టరు ఒకవైపు రాజన్న సిరిసిల్ల జిల్లా మిడు మానేరుకు సంబంధించి ఒకవైపు ఇంటి కోల్పోయిన వ్యక్తి చీర్లవంచకు చెందిన నిర్వాసితుడు వేల్పుల ఎల్లయ్య, అతను దాదాపు గత కొన్ని రోజుల నుంచి కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే మిడుమానేరులో ముంపు గ్రామంలో భాగంగా అతనికి నష్టపరిహారం అందించాలని అతను కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే కోర్టు కూడా ఇప్పటివరకే వివరణ వెల్లడించింది. ఒకవైపు అతనికి నష్టపరిహారం వెల్లడించాలనే కోణంలో కూడా కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే గత 3 నెలల క్రితం కూడా సందీప్ కుమార్ ఝా కోర్టుకు వెళ్ళకపోవడము, అక్కడ నుంచి వెళ్ళి ఆ కోర్టు ఆదేశాలను పాటించకపోవడంతో కూడా గత 2 నెలల క్రితం కూడా అతను సందీప్ కుమార్ ఝాను కోర్టు పిలవడము, ఒక 2 గంటలు పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రోజు చూసుకున్నట్టయితే సందీప్ కుమార్ ఝా ఈ రోజు కోర్టులో అటెండ్ కావాలి, కానీ అతను అటెండ్ కాకపోవడంతో ఒకవైపు కోర్టు ఆ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అతనికి ఒకవైపు నోటీసులు జారీ చేస్తూ అతని పైన ఆ కోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఒకవైపు పరిహారం చెల్లించకపోవడంతో కాకుండా కోర్టుకు హాజరు కాని విషయంలో కూడా అతని పైన ఒకవైపు ఈ రోజు అయితే అతనికి కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది, నోటీసులు అయితే సమర్పించడం జరిగింది. అయితే ఈ రోజు హాజరైతే మాత్రం అతనికి గైరాజర్ కింద ఈ రోజు పరిగణనకు తీసుకొని ఒకవైపు దీనిపైన న్యాయవాది స్పష్టంగా చెప్పడం జరిగింది, వాదించడం జరిగింది. దాని వాదనల ప్రకారంగానే మాత్రం ఇష్యూ చేసినట్టుగా ఒక పిటిషన్ తరపు న్యాయవాది బొమ్మన అర్జున్ కూడా దీనిపైన వాదించడం జరిగింది. అయితే దాన్ని ఆధారంగా తీసుకుని ఒకవైపు సందీప్ కుమార్ జాకు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే అతను దీనికి సంబంధించి గత కొన్ని రోజుల క్రితమే ఒకవైపు అతనికి నష్టపరిహారం అందించాలి అని చెప్పినప్పటికీ కూడా నష్టపరిహారం దానిపైన పట్టించుకోవడం లేదు. ఒక ప్రభుత్వం నుంచి వచ్చిన నష్టపరిహారాన్ని అతనికి అందించకపోవడంతో ఈ పరిగణలోకి తీసుకోవడం జరిగింది. జా పైన ఒకవైపు కోర్టు అయితే నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. మరి జా దీనిపైన ఎటువంటి వివరణ ఇచ్చుకుంటారు? కోర్టుకైతే కంపల్సరీ వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి దానిపైన మరి ఫర్దర్ ఏ విధంగా ముందుకు పోతారని మాత్రం ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇప్పటివరకే సందీప్ కుమార్ ఝా కలెక్టర్ పైన ఒకవైపు అధికారులు కూడా గురుగా ఉన్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే అక్కడ తను పెత్తనము చెలాయించడం, ఎవరిని పట్టించుకోకపోవడం, ఇట్లాంటి అంశాలు అయితే చాలా వరకు కనబడుతున్నాయనే కోణంలో కూడా ఒకవైపు అధికారుల్లో లోపల ఒక తీరైతే కనబడుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయని చెప్పవచ్చు.
Okay, thank you Ravinder.